నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన ఆశా వర్కర్లపై కేసులు పెట్టడం గాని అరెస్టు చేయడం గాని తప్పు అని జడ్చర్ల మున్సిపల్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందట మరియు రాజాపూర్ మండలంలోని అంబేద్కర్ విగ్రహం సమీపంలో ఆశా వర్కర్లందరూ కలిసి నిరసన వ్యక్తం చేశారు. అరెస్ట్ చేసిన ఆశా వర్కర్లను వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వం మాకిచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని, లేని ఎడల తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆశా వర్కర్లు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం పాటిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నామని తెలియజేశారు.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ప్రభుత్వం అంటే మొండి వైఖరి, ప్రభుత్వం అంటే మొండి వైఖరి. ఈరోజు ఎందుకు మనము 25 తారీఖు నిరసన ఖండిస్తూ తెలియజేయడము ఏంటనంటే, 24వ తారీఖు చలో హైదరాబాద్ కమిషనరేట్ ముట్టడికి పోవడం జరిగింది. మన సమస్యలు ఏమిటి, బడ్జెట్ సమావేశాల్లో మన పరిష్కారము ఎంతవరకు వచ్చినాయా అని మన కమిషనర్కి ఒక లెటర్ ఇచ్చి ఏందో తెలుసుకుందామని మనం పోయేసరికి ఆల్రెడీ అప్పటికే మమ్మల్ని 15 నిమిషాల గినంగా మమ్మల్ని అక్కడ ఉండనీయకుండా అరెస్టులు చేయడం జరిగింది, లాఠీ చార్జీలు చేయడం జరిగింది, తీసుకుపోవడం జరిగింది. అంతకుముందు అదే ప్రభుత్వం వచ్చి మన దగ్గరకు వచ్చి టెంట్ కింద కూర్చొని ఏమని చెప్పిండ్రు, మీరు మా చెల్లెళ్ళ లాంటి వాళ్ళు అని చెప్పి మీది పని బడి పారితోషికమైంది కరెక్ట్ కాదు, మీకు కనీస వేతనం 18,000 రూపాయలు, ఈఎఫ్ఐ పిఎఫ్ఐ సౌకర్యము మేము నెరవేరుస్తామని చెప్పి అప్పుడు.
ఎందుకు కమిషనరేట్ ముట్టడి పెట్టుకున్నప్పటికీ కూడా అక్కడ మమ్మల్ని అనుచితంగా ఆశా వర్కర్లందరినీ కూడా ఈడ్చి ఈడ్చి పడేసి వెహికల్లలో పడేసిరు. మన సంచులను పడేసినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సంచులను ఎత్తి పడేసినట్టుగా ఆశా వర్కర్లను పడేసిరు. అక్కడ అనేక రకాలుగా ఆశా వర్కర్లకు దెబ్బలు తగిలినాయి, నడుములకు తగిలినాయి, నెత్తి పగిలింది, కోమాలకు పోయినరు. ఇప్పటికీ కూడా హాస్పిటల్లో చాలా మంది ఆశా వర్కర్లు ఉన్నారు. అయినా సరే మేము ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తున్నాము, మేమేం మీతో మీ జీతాలు అడగటం లేదు, మీ యొక్క ఎమ్మెల్యేల జీతాలు అడగటం లేదు, మీ యొక్క మంత్రుల జీతాలు అడగటం లేదు. మాకు మేము కష్టపడుతున్నాము గ్రామ స్థాయిలో, కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మేము ఆశిస్తున్నాము. మీరే అన్నారు మమ్మల్ని గత సెప్టెంబర్ లో మేము సమ్మెకు దిగినప్పుడు మీరే మా దగ్గరకు వచ్చి అన్నారు, మీకు 18,000 రూపాయలు మేము వేతనం చెల్లిస్తాము, మీకు పిఎఫ్పిఎస్ఐ సౌకర్యం కల్పిస్తాము, అంతేకాకుండా మీ ఆశా వర్కర్ ఎవరైనా చనిపోయినట్టయితే ఆమెకు మట్టి ఖర్చుల కోసం 50,000 చెల్లిస్తామని మీ నోటి కూడా మీరే అన్నారు. మీరు అన్న మాటకే మేము గుర్తు చేస్తా ఉన్నాం ప్రతిసారి. అయినప్పటికీ కూడా నిన్న జరిగిన సంఘటన కమిషనరేట్ ముట్టడిలో ఆశా వర్కర్లను ఇష్టానుసారంగా మగ పోలీసులను పెట్టి, ఆడ పోలీసులు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. మగ పోలీసులను పెట్టి మరీ సంచులను ఈడ్చినట్టు ఈడ్చి పడేయడం ఎంతవరకు? ఇంకా ఆశా వర్కర్లను అక్కడ హింసలకు గురి చేసిరు. ఇది మీకు తగదని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఇంకొకటి, ఆశా వర్కర్ల దగ్గరికి వస్తే ప్రభుత్వాలు ఖచ్చితంగా కూలిపోతాయి. ఎందుకంటే గతంలో 106 రోజుల సమ్మె, 106 సమ్మె ఆశా వర్కర్లు ఎలా ఉందో తెలుసుకొని ఈ రోజు మాకు న్యాయం చేయమని చెప్తున్నాము. ఒకవేళ మా ఆశా వర్కర్లకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఇప్పుడు రానున్న ఎలక్షన్ లో మిమ్మల్ని గద్దె దింపడానికి కూడా వెనకడుగు వేయము. అంతేకాదు, గతంలో 106 రోజుల సమ్మె మాత్రమే చూశారు. ఈ ప్రభుత్వము మళ్ళీ ఈ ప్రభుత్వంలో దానికి డబల్ చేయడానికి కూడా వెనకాడమని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఆగదు ఆగదు ఈ పోరాటం. ఆశా వర్కర్లకు 18,000 ఫిక్స్డ్ వేతనం అయ్యే వరకు, ఆశా వర్కర్లకు ప్రభుత్వం 18,000 ఇచ్చే వరకు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించే వరకు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించే వరకు ఆశా వర్కర్ల ఐక్యత.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.